Hey bro, you know what is the area name?
Yes. Malaysia.
True?
Yes.
మనం రీసెంట్గా రిలీజ్ అయిన పుష్ప సినిమా చూసుకుంటే అందులో అండి తమిళనాడు నుంచి ఆ గంధపు చెక్కలు ఏవైతే ఉంటాయో అవి శ్రీలంకకి షిఫ్ట్ చేస్తూ ఉంటారండి. అది సముద్రంలో బోర్డర్ అన్నమాట. అంటే ఒక పన్నెండు కిలోమీటర్లు వెళ్తేనే పక్కన ఇంకో దేశం మారిపోతుంది. అలాగే ఇప్పుడు మనం Singapore లో ఉన్నాం. ఇక్కడ నుంచి కూడా సముద్రంలో బోర్డర్ ఎలా ఉంటుందో చూపిస్తాను ఇప్పుడు మీకు లైవ్లో. అక్కడ బ్లూ కలర్ టబ్బులు అవన్నీ ఉన్నాయి కదండి, అక్కడ వరకు Singapore. అంటే ఇప్పుడు మనం Singapore లో ఉన్నాం, ఇదంతా కూడా Singapore అండి. ఆ బ్లూ కలర్లు దాటిన తర్వాత నుంచి Malaysia. మనకి అక్కడ అంతా కనపడేది కూడా Malaysia పోర్ట్ ఏరియా అండి. ఆ విధంగా ఉంటుంది పోర్ట్ ఏరియా మొత్తం కూడా Malaysia ది. ప్రతి అరగంటకండి పోలీసులు అయితే తిరుగుతూ ఉంటారంట. ఎందుకంటే ఆ దరి నుంచి ఈ దరికి, ఈ దరి నుంచి ఆ దరికి మాదక ద్రవ్యాలు అక్రమ రవాణా అనేది జరగకుండా పోలీసులు అనేది ప్యాట్రోలింగ్ చేస్తూ ఉంటారంట. సముద్రంలో బోర్డర్లు అయితే ఆ విధంగా ఉంటాయండి. చూశారు కదా. ఇలాంటి వీడియోలు మరి ఎన్నో చూడడానికి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్ బాయ్.